Hello viewers, very good morning. నేను మీ ఇస్రామల్ lankesh మాట్లాడుతాను. ప్రస్తుతం వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితితో పాటు మనకి రానున్న రోజుల్లో అంటే దూసుకొస్తున్న మంతా తుఫాన్ ఎఫెక్ట్ అనేది ఏ విధంగా ఉంటుంది, అది ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని గురించి ఒకసారి క్లియర్గా వీడియోలో అందిస్తాను. అలాగే ముందుగా ఈరోజు వాతావరణం ఒకసారి పరిశీలిస్తే మనకి ఈరోజు మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండల తీవ్రత ఉన్న మధ్యాహ్నం సమయం నుంచి ఒకసారిగా వాతావరణం మారి మనకి అక్కడక్కడ మాత్రమే మోస్తరు నుంచి భారీ వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. సో ఈరోజు మనకి రాయలసీమ జిల్లా తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం ఈ జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలుగా మాత్రమే నమోదు వ్యవస్థ కనిపిస్తుంది. కృష్ణా, గుంటూరు, బాపట్ల, అలాగే పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కోనసీమ ఈ జిల్లాలో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ జిల్లాలో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనం చెప్పిన విధంగానే మనకి వర్షాలు నమోదవుతాయి, కానీ ఈరోజు అంటే వర్షాలు ఉంటాయి కానీ చాలా తక్కువగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో పడిన చోట్ల కాస్త భారీగా వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఈరోజు వాతావరణం అనేది ఈ విధంగా ఉండగా మనకి దక్షిణ బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడి ఉంది. ఆ అల్పపీడనం వచ్చేసి మనకి ఈ రోజుకి వాయుగుండంగా మారే అవకాశం కనిపిస్తుంది. దీని ప్రభావంతో మనకి వర్షాలు నమోదవుతాయి. ఈ ఇది ఈ వాయుగుండం మరింత బలపడి రేపటికి తుఫాన్గా కూడా మారే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. అక్టోబర్ ఇరవై ఆరు నాటికి రేపటికి తుఫాన్గా మారే అవకాశం కనిపిస్తుంది. ఈ తుఫాన్ ప్రభావంతో మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి తీవ్రమైన వర్షాలను కూడా చూసే అవకాశం కనిపిస్తుంది. దీని ఎఫెక్ట్ అంటే ఈ మంతా తుఫాన్ వచ్చేసరికి మనకి మచిలీపట్నం లేదా కాకినాడ మధ్య తీరం దాటే అవకాశం హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే కనిపిస్తుంది. నిన్నటి వీడియోలో కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే రెండు రోజుల క్రితం నుంచి మనం మచిలీపట్నం అలాగే కాకినాడ మధ్య తీరం దాటే అవకాశం కనిపిస్తుంది. అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగానే ఈ మంతా తుఫాన్ అనేది తీరం దాటే అవకాశం కనిపిస్తుంది. దీని ఎఫెక్ట్తో మనకి మధ్యాంధ్ర అలాగే ఉత్తరాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు కొన్ని చోట్ల తీవ్రమైన వర్షాలను కూడా చూసే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి అక్టోబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై వరకు కూడా మనకి ఈ తేదీల మధ్య మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు కొన్ని చోట్ల తీవ్రమైన వర్షాలను చూసే అవకాశం మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అలాగే తెలంగాణ రాష్ట్రంలో వాతావరణ పరిస్థితి అయితే కనిపిస్తున్నాయి. సో మనకి ఈరోజు వర్షాలు కాస్త తక్కువగా నమోదైనా మనకి అక్టోబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల మధ్య మనకి తీవ్రమైన వర్షాలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ రైతులు కూడా కాస్త జాగ్రత్త అనేది వహించవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెడ్ అలర్ట్ అనేది ప్రకటించడం జరిగింది. అలాగే మనకి గాలులు గంటకు వచ్చేసరికి మనకి వంద కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీచే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ తుఫాన్ ఎఫెక్ట్ అనేది చాలా బలంగా ఉండే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి దీని దీని ప్రభావం ఏ విధంగా ఉంటుంది, అలాగే ఈ తుఫాన్ ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని గురించి కూడా మనం గంట గంటకు ట్రాక్ అనేది చేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు సాయంకాలం సమయంలో కూడా మనం వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.